దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ వానపాముల ఎరువుల లోపల నుంచి వచ్చే వ్యర్థాలతోని vermiwash అనేది తయారవుతుంది. ఇది ఎక్సలెంట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్గా మనకు పనిచేస్తుంది. దీనిలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటేమో వచ్చేసి సిమెంట్ రింగులు ఉంటాయి, రెండోది వచ్చేసి లోపల కింద బేస్మెంట్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి లోపల పెంట ఎరువు అనేది వేస్తారు, పెంట అనేది వేస్తారు. పెంట వేసిన తర్వాత వానపాములు వేస్తారు. వానపాములు వేసిన తర్వాత నెమ్మదిగా అది ఆ పెంటలో ఉన్న వ్యర్థాలని తినేసి దాన్ని ఎరువుగా మారుస్తుంది. అయితే మీద కుండ పెట్టేసి ఈ కుండలో నీళ్ళు వేస్తూ ఉంటాము. సన్న సన్నగా చుక్కలు చుక్కలుగా నీళ్ళు పడుతూ ఉంటాయి. ఈ నీళ్ళు ఈ వానపాములను తడుచుకుంటూ దాంట్లో ఉన్న పోషకాలని తీసుకొని ఇక్కడ నీళ్ళ రూపంలో బయటకు వస్తుంది. ఇది తీసుకొని మనము 50% నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసుకుంటే మొక్కకు చాలా ఉపయోగపడుతుంది, ఎరువులాగా పనిచేస్తుంది. దీన్ని డ్రిప్లో పంపించుకోవచ్చు, లేదంటే ఆకుల మీద స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని స్ప్రే చేసే విధానం ఏమంటే ఒక 10 లీటర్లలో 5 లీటర్లు vermiwash unit పెట్టుకొని వేసుకొని vermiwash వేసుకొని కలుపుకొని దాంట్లో మొక్కలకు స్ప్రే చేసుకోవాలా. అదే 50% కలుపుకొని డ్రిప్ ద్వారా కూడా మొక్కలకు అందించవచ్చు. దీని యొక్క ఖర్చు చాలా తక్కువ వస్తుంది. దాదాపుగా మనకు 3000 రూపాయల లోపల ఈ యూనిట్ వచ్చేస్తుంది. దీనికి 3 ఫీట్ల రింగులు 3 వస్తాయి. ఒక్కొక్క రింగ్ వచ్చేసి దాదాపుగా 500 రూపాయలు పడుతుంది. 3 రింగుల ఖర్చు వచ్చేసి 1500 పడుతుంది. ఆ తర్వాత 200 రూపాయలు కింద ప్లేట్ వస్తుంది, సిమెంట్ ప్లేటు. ఆ సిమెంట్ ప్లేట్ ఖర్చు వచ్చేసి 200 రూపాయలు పడుతుంది. ఆ తర్వాత ఈ కుండ ఒక 50-100 రూపాయలు కుండ ఖర్చు పడుతుంది. ఆ తర్వాత పెంట ఎక్కువ ఖర్చు రాదు. కాకపోతే ఒక 2 కిలోల వానపాములు వేసుకోవాలా. ఈ వానపాములు అనేవి దీన్ని తినేసి ఎరువుగా మారుస్తాయి పెండను. ఆ ఎరువే ద్రవ రూపంలో మనకు కింద కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎరువే కాకుండా మనకు ప్రతి 3 నెలలకోసారి నాణ్యమైన వర్మీ కంపోస్ట్ కూడా తయారవుతుంది. అయితే ప్రతి 3 నెలలకోసారి ఈ పెంట ఎరువు లోపల తయారైన వర్మీ కంపోస్ట్ను తీసేసి మళ్ళా కొత్తగా పెంట వేసుకొని మళ్ళీ దాంట్లో వానపాములు వేసుకుంటే మనకు మళ్ళొక 3 నెలలు వస్తుంది. ఈ విధంగా మనము సంవత్సరం మొత్తము వర్మీ వాష్ను తయారు చేసుకొని రైతే తక్కువ ఖర్చులో ఆర్గానిక్ ఎరువులు తయారు చేసుకొని సేంద్రియంగా పంట పండించుకునే అవకాశము ఉంటుంది.